ఈ నడుము కొలత ప్రకారం నేను చెప్పాను అనుకోండి, ఈ పాప హైట్ ఉంది కాబట్టి ఇంత పొడవు ఉందండి. ఈ పాప హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి అనుకోండి ఇంత మార్క్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకి వచ్చేసి ఒక 12.5 తో ఆగిపోవచ్చు. మీకు ఎప్పుడైనా ఇట్లా ముడతలు ఉన్నాయని కంప్లైంట్ వస్తేను ఇక్కడ వచ్చేసి చంక నుంచి 1 ఇంచ్ మార్క్ చేయండి చిన్న సైజు వాటికి. మిడిల్ చెస్ట్ కొలత అనేది మనము బ్యాక్ పార్ట్ కి యూజ్ చేయమండి, అది ఫ్రంట్ కి యూజ్ చేస్తాము. అది ఎక్కడనేది క్లియర్ గా చూపిస్తానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి ఒక ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలనేది చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా క్లియర్ గా చూపించబోతున్నాను. చాలా మెయిన్ మెయిన్ పాయింట్స్ ఉంటాయండి ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది వచ్చేసి లైనింగ్ అండి, తడిపి ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి ఒరిజినల్ పీస్ అనమాట. ఓకేనా? ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ మెజర్మెంట్స్ తోటి ఏ విధంగా కట్ చేయాలనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇది వచ్చేసి లైనింగ్ తడిపి ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. ఓపెన్స్ ఏమో నా వైపు ఉంది, క్లోజ్ పార్ట్ ఏమో ఆపోజిట్ వైపు ఉంది. కింద వైపు ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. నా వైపున కూడా ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసుకున్నాను. ప్లస్ ఎక్స్ట్రా ఒక పావించి మార్క్ చేసేసుకున్నాను అండి. మెజర్మెంట్స్ ప్రకారం నేను చెప్పాను కదా, ఈ పాప మెజర్మెంట్స్ వచ్చేసి నడుము కొలత వచ్చేసి 27.5 ఉందండి. అప్పర్ చెస్ట్ వచ్చేసి 31.5 ఉంది. మిడిల్ చెస్ట్ వచ్చేసి 33, ఆర్మ్ రౌండ్ వచ్చేసి 14, షోల్డర్ వచ్చేసి 14 ఇంచెస్ ఉందండి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా మార్క్ చేయాలనేది చూసేద్దామండి. నడుము కొలత ఎంతండి? 27.5. కానీ నేను 28 ఇంచెస్ మార్క్ చేస్తున్నానండి. కుట్టుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకుని ఒక కుట్టు ముందుకు వేసేసుకుంటే సరిపోద్ది అనమాట. అదే విధంగా అనేది స్టిచ్చింగ్ వీడియో చూసేద్దరు. ఇప్పుడు వచ్చేసి 28 తీసుకుంటున్నారు. 28లో నాలుగో భాగం ఎంత అండి? 7 ఇంచెస్. ఇక్కడ మార్క్ చేసేటప్పుడు ఈ పావించి విడిచిపెట్టే మనము మార్క్ చేసేసుకోవాలి. చూడండి, 7 ఇంచెస్కి మార్క్ చేసేసాను. ప్లస్ బ్యాక్ సైడ్ డాట్ ఉంది కదా, దానికి ఒక 1 ఇంచ్ మార్క్ చేసేసాను. ఇక్కడ చూడండి, నడుము కొలత ప్రకారం వెళ్తున్నాము. ఇక్కడ బ్యాక్ సైడ్ 1 ఇంచ్ డాట్ కోసం మార్క్ చేసేసాం కదా. ఇప్పుడు ఎంత? 28 తీసుకున్నాను. ఇక్కడ ఎంత అండి? 28. నాలుగో భాగం ఎంత? 7. దానికి 1 ఇంచ్ యాడ్ చేయండి. దీనికి చెస్ట్ లూజ్కి ఇప్పుడు ఎంత అండి? 8 ఇంచెస్. ఇక్కడ 8 ఇంచెస్కి మార్క్ చేసేస్తున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా వీటన్నిటికి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నాను. ఓకేనండి. ప్లస్ ఖర్చు, ఇది డీప్ నెక్ కొలతనండి. ఓకేనా? డీప్ నెక్ కొలత కాబట్టి నడుము కొలత నాలుగో భాగానికి 1 ఇంచ్ యాడ్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి మీరు వచ్చేసి ఏముంది, అప్పర్ చెస్ట్ కొలత ఉంది కదా అన్నారు, చెప్పచ్చు, అలా కూడా అడగొచ్చండి. 31.5 ఉందనమాట. హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే ఎంతండి? దీనికి 32 ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి, దానికి నాలుగో భాగం ఎంత అండి? 8 ఇంచెస్ కదా, అలా కూడా మార్క్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి కింద వచ్చేసి 27.5 ఉంది నడుము కొలత, ఇక్కడ వచ్చేసి 31.5 అనమాట. కుట్టుకునేటప్పుడు ఒక గీత అండి, ఈ గీత కానిచ్చి ఇట్లా ఇట్లా సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈ చిన్న అడ్జస్ట్మెంట్ చేసేసుకుంటే వీళ్ళ కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది, అందులో ఏ డౌట్ లేదండి. అందుకోసమే నేను మీకు ఈ విధంగానే అప్పర్ చెస్ట్ కొలత ప్రకారం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ప్లస్ నడుము కొలత ప్రకారం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకోటి వచ్చేసి మిడిల్ చెస్ట్ 33 ఉంది కదా, ఆ మిడిల్ చెస్ట్ ని బ్యాక్ పార్ట్ లో ఎక్కడ మార్క్ చేయాలి అనే డౌట్ రావచ్చండి. ఈ మిడిల్ చెస్ట్ కొలత అనేది మనకు ప్రిన్సెస్ కట్ అయినా, క్రాస్ కట్ అయినా, స్ట్రైట్ కట్ అయినా మనకి బ్యాక్ పార్ట్ కొలతలో, బ్యాక్ పార్ట్ మార్కింగ్ లో మనం యూజ్ చేయమండి. ఓకేనా?
మనకు కావాల్సింది కేవలం అప్పర్ చెస్ట్ కొలత మాత్రమే ఇక్కడ యూజ్ చేస్తాము. అది ఒకటే గుర్తుపెట్టుకోండి. మిడిల్ చెస్ట్ కొలత అనేది మనము బ్యాక్ పార్ట్కి యూజ్ చేయమండి, అది ఫ్రంట్కి యూజ్ చేస్తాము. అది ఎక్కడనేది క్లియర్గా చూపిస్తానండి. కానీ ఎంతవరకు క్లియర్ కదా. నాకు టోటల్ బ్లౌజ్ పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపి 15.5 ఇంచులండి. అదే 15.5 ఇంచులు ఇక్కడ కూడా మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఓకేనండి, ఇది అయిపోయింది కదా. ఇక్కడ చూడండి, చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నా. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ పావించి విడిచిపెట్టి మాత్రమే. ఈ పావించి దేనికంటే ఉక్సులు పట్టి కాజా పట్టి కుట్టుకోవడానికండి. ఈ పావించి విడిచిపెట్టి మనం నడుము కొలత మార్క్ చేసుకోవాలి, షోల్డర్ కూడాను ఈ పావించి విడిచిపెట్టి మార్క్ చేసుకోవాలి. అదే 5 ఇంచెస్ ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. మార్క్ చేస్తున్నట్టుగా ఈ రెండింటికి ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి చంకడౌన్ వచ్చేసి 5.5 ఇంచులకి మార్క్ చేస్తున్నా. అదే 5.5 ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నా. మీ దగ్గర చంక రౌండ్ కొలత లేకపోతే ఈ 5.5 ఇంచులు మార్క్ చేసేసుకోండి. లేదు మీకు చంక రౌండ్ ఉందనుకోండి, ఏ విధంగా అడ్జస్ట్ చేయాలనే చూపించబోతున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి 1 ఇంచ్ మార్క్ చేయండి. చిన్న సైజు వాటికి వచ్చేసి 1 ఇంచ్ పెట్టండి, పెద్ద సైజు వాటికి వచ్చేసి 1.25 ఇంచు పెట్టండి. ఎందుకంటే 1.25 1 అంటేను ఇక్కడ ఏ విధమైన ముడతలు రావండి. బ్యాక్ సైడ్ మీరు ఒకసారి గమనించండి, బ్యాక్ సైడ్ చాలా మందికి ముడతలు ఉంటాయి. ఇక్కడే ఎక్కువ డిస్టెన్స్ పెట్టడం వల్ల ఆ ముడతలు వచ్చేస్తాయి అనమాట. ఓకేనండి, ఈ విధంగా పెట్టడం వల్ల ఈ క్లాత్ అంతా మిగిలిపోతుంది కదండి, ఎక్సెస్ అదంతా ముడత రూపంలో కనిపిస్తుందండి. అందుకని మీకు ఎప్పుడైనా ఇట్లా ముడతలు ఉన్నాయని కంప్లైంట్ వస్తేను ఇక్కడ వచ్చేసి చంక నుంచి 1 ఇంచ్ మార్క్ చేయండి చిన్న సైజు వాటికి. పెద్ద సైజు వాటికి 1.25 ఇంచుకి మార్క్ చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంతవరకు అయిపోయింది కదా. ఇక్కడ చూడండి, షోల్డర్స్ జాయింట్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేసి మనం హ్యాండ్ ఎక్కించడానికి ఎంత ఖర్చు విడిచిపెడతామండి, హాఫ్ ఇంచ్. ఈ విధంగా హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకొని ఇప్పుడు చంక రౌండ్ కొలుచుకుందామండి. మనకు కావాల్సింది ఎంతండి, 14. 14 వచ్చిందా లేదా అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. నాకు వచ్చేసి 7.5 వస్తుందండి. అంటే నేను ఒక పావించు పైకి మార్క్ చేసేసుకుంటా. ఒక పావించు పైకి మార్క్ చేసేసుకుంటే నాకు కరెక్ట్గా సరిపోద్ది. అంటే ఈ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు చేసుకుంటేనే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ కొలతకి ఇంతే చంకడౌన్ పెట్టేయండి అని నేను చెప్పాను అనుకోండి, అప్పుడు వచ్చేసి వాళ్ళకి ఫిట్టింగ్ మంచిగా ఉండదండి. అందుకోసం ముందే చెప్తున్నా, చంక రౌండ్ ఏదన్నా కొలుచుకునే పద్ధతి ఉందా అంటే ఇదేనండి. సారీ, ఇక్కడ నుంచి చూడండి, మళ్ళీ 1 ఇంచ్ ఇక్కడ పైకి మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి 1 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసేసుకుని మళ్ళీ ఈ విధంగా ఈ స్కేల్ యూజ్ చేసి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేయాలండి. మళ్ళీ ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్, కన్ఫ్యూజ్ అవ్వకండి, హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఇప్పుడు మళ్ళీ కొలుచుకోవాలి. మనకు కావాల్సిన 14 వచ్చేంత వరకు ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. చంక రౌండ్ ఎంత ఉందో అంత వచ్చేంత వరకు కూడాను అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. నాకు వచ్చేసి ఇంకా తక్కువ ఉందన్నమాట, అంటే 5 ఇంచెస్ పెడతాను. ఈ పాపకు వచ్చేసి చంక రౌండ్ చాలా తక్కువ ఉందండి, అందుకోసం ఇంకొక పావు ఇంచు ఈ విధంగా పైకి పెట్టేసుకుని ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. అంటే ఈ కొలతకి ఇంతే ఉండాలని లేదు కదండి, ఈ పాప సన్నగా ఉంటుంది అనమాట. ఓకేనా? హైట్ ఉంటుంది కాబట్టి మిడిల్ చెస్ట్ అప్పర్ చెస్ట్ okay అండి, కానీ చంక రౌండ్ తక్కువ ఉంటాయి, హ్యాండ్స్ సన్నగా ఉంటాయి అనమాట. ఇట్లా ఉన్నప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. ఓకేనండి, ఇప్పుడు మార్క్ చేసుకుందాం. మళ్ళీ ఇక్కడ నుంచి 1 ఇంచ్ 1 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసేసుకుని చూడండి, ఇట్లా ఇట్లా రౌండ్ షేప్ ఇచ్చేయాలండి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకుని, అంటే మనం హ్యాండ్ ఎక్కించడానికి ఎంత ఖర్చు విడిచిపెట్టి ఎక్కిస్తామనేది మార్క్ చేసేసుకుని మనం కొలుచుకోవాలండి. ఇదే కొలత ఇలాగే ఆది జాకెట్ ఉన్నా ఇదే పద్ధతిలో చంక రౌండ్ కొలుచుకోండి. మీ దగ్గర మెజర్మెంట్స్ ఉన్నా ఇదే పద్ధతిలో చంక రౌండ్ కొలుచుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇప్పుడు చూడండి నాకైతే కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఓకేనండి, ఇది ఎంత పొడవు అనేది నేను ఇప్పుడు చెప్పట్లేదండి, మీరు ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకుని మెజర్ చేసుకుంటారని నేను చూపిస్తున్నాను. ఇది ఈ కొలతకు వచ్చేసి 5.5 పెట్టేసేయండి. ఆ తర్వాత చంక రౌండ్ ఎంత ఉందో కొలుచుకునే పద్ధతి ఇదనమాట. ఓకేనండి, ఇది ఒకటి మైండ్లో పెట్టుకోండి. ఇది అయిపోయింది కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందండి, 8.5 ఉంది, అంటే 4.25, 4.25కి ఈ విధంగా మార్క్ చేసేస్తున్నాను. మార్క్ చేసేసుకుని స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ డాట్ కోసం. ఓకేనా, ఇది వచ్చేసి మనం ఎంత విడిచిపెట్టామండి, 1 ఇంచ్ కదా, ఇటువైపున హాఫ్ ఇంచ్ ఇటువైపున హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. సైడ్ కుట్టుపడే దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అండి. చూడండి, ఈ హాఫ్ ఇంచ్ ఇక్కడ కదా కుట్టేస్తాము, ఇక్కడ నుంచి ఈ విధంగా క్రాస్ తీయాలండి. ఓకేనండి, ఈ క్రాస్ తీయకపోవడం వల్ల వచ్చేసి ఇక్కడ సైడ్ ముడతలు వస్తాయండి. రెండు వచ్చేసి బ్లౌజ్ కుట్టుకొని వేసుకున్న తర్వాత ఈ ఖర్చు కూడా బయటకు వచ్చేస్తుంది, మీరు గమనించండి. అందుకని ఖచ్చితంగా ఈ క్రాస్ తీయండి. ఇప్పుడు ఇక్కడ క్రాస్ తీసినట్టు ఉంది కానీ బ్లౌజ్ కుట్టుకున్న తర్వాత అసలు ఇక్కడ క్రాస్ తీసామని కూడా తెలియదు అనమాట. ఓకేనండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ బ్యాక్ సైడ్ డాట్ వచ్చేసి 4 ఇంచెస్ మార్క్ చేస్తున్నా. ఇది అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి నెక్ వచ్చేసి 2 ఇంచెస్ అండి, డీప్ వచ్చేసి 9 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. అదే 9 ఇంచెస్ ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేస్తున్నాను. మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా లైన్ డ్రా చేసేస్తున్నానండి. ఇక్కడ చూడండి, పైన వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నాను కదా, కింద వైపున వచ్చేసి 2.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. ప్లస్ ఇది రౌండ్ నెక్కే కాబట్టి రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు డీప్ నెక్ కొలతకి ప్రిన్సెస్ కట్ అయినా కానివ్వండి, అది స్ట్రైట్ అయినా కానివ్వండి, క్రాస్ కట్ అయినా కానివ్వండి. డీప్ అన్నప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు నెక్ వైపున ఒక పావు ఇంచు డౌన్ పెట్టుకున్నారనుకోండి, నెక్ వైపున పట్టుకోవడం వల్ల షోల్డర్స్ జారకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ డాట్ని సైడ్ కుట్టుపడే దగ్గర రన్నర్తో మార్క్ చేసుకున్నామండి.
అంటే కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి, అందుకోసము. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేద్దామండి. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇది తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ అండి. ఫ్రంట్ కటింగ్ చేయాలన్నప్పుడు క్లోజ్ పార్ట్ వచ్చేసి మన వైపున ఉండాలి. ఓకేనండి. బ్యాక్ పార్ట్ తీసుకొచ్చేసి ఈ విధంగా పెట్టేస్తున్నా. చూడండి, ఈ విధంగా పెట్టేసుకుని మార్క్ చేసేసుకోవడం అండి. ఓకేనా. ఫస్ట్ మార్క్ చేసి ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఈ విధంగా స్ట్రైట్గా ప్లేస్ చేసేసి మొత్తం అవుట్లైన్ డ్రా చేశానండి. ఇక్కడ ఈ పావించ్ అనేది ఉక్సులు పట్టి కాజా పట్టి కోసం మనం ఎక్స్ట్రా విడిచిపెట్టాం కదా, దీన్ని వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం కలిపి మార్క్ చేయకూడదండి. ఈ పావించిని యువతలకు మార్క్ పెట్టుకుని మనము మార్క్ చేసేసుకోవాలి. ఓకేనండి. ఇది స్ట్రైట్ కట్టేనండి, ప్రిన్సెస్ కట్ అంటే స్ట్రైట్ కట్టే రావాలి. ఓకేనా. ఇప్పుడు చూడండి, సైడ్ వచ్చేసి ఇక్కడ కదా కట్ చేశాను, ఇక్కడ నుంచి 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నానండి. 1 ఇంచ్ ఎక్స్ట్రా ఈ విధంగా మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఓకేనా. కింద వైపు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకుని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ ఎక్కడ కట్ చేసామో ఇదే విధంగా లైన్ డ్రా చేయాలండి. ఓకేనండి. ఇంతవరకు అర్థమైంది కదా. ఇప్పుడు వచ్చేసి షోల్డరు చంకని కట్ చేసేద్దామండి. ఇక్కడ పావించ్ అని చెప్పాను కదా, ఈ పావించ్ అనేది ఫ్రంట్కి బ్యాక్కి కలిపి తీయాలండి. అప్పుడే షోల్డర్స్ జారకుండా నెక్ వైపున పట్టుకొని ఉంటుంది. ఇక్కడ చూడండి పావించ్. ఇప్పుడు ఇంకా మనకి బ్యాక్ పార్ట్తో పని లేదండి, ఇది తీసేసి పక్కన పెట్టేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి చంక వైపున ఫస్ట్ లోతు తీద్దామండి. ఇక్కడ ఒకటి చిన్నదండి, మార్క్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అండి. ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఎక్కడికి ఉందో అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇంకా దీంతో పని లేదు, పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ వైపున చంక లోతు తీద్దామండి. మనము బ్యాక్ సైడ్ వచ్చేసి 1 ఇంచ్ తీసాం కాబట్టి దీనికి వచ్చేసి హాఫ్ ఇంచ్ తీయబడలేదు, చిన్న సైజు కాబట్టి ఒక గీత తక్కువేనండి. హాఫ్ ఇంచ్ కంటే ఒక గీత తక్కువ చంకలో తీస్తున్నాం. ఇది అయిపోయింది కదా. వచ్చేసి బ్యాక్ పార్ట్ మార్కింగ్. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5 ఇంచులకు మార్క్ చేస్తున్నానండి.
అదే 6.5 ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా స్ట్రైట్గా ఒక లైన్ రన్ చేస్తున్నాను. ఓకేనండి. పైన 2 ఇంచెస్ పెట్టాం కదా, కింద వైపున వచ్చేసి 2.5 ఇంచులు పడుతున్నానండి. ఎందుకంటే స్ట్రైట్ కట్ కాబట్టి అందులో మనకి ఇక్కడ పట్టేసినట్టు ఉంటుందండి. అందుకని పైన ఎంత మార్క్ చేశారు, కింద వచ్చేసి ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ ఉండాలండి. క్రాస్ కటింగ్ అయితే మీ ఇష్టం, కానీ స్ట్రైట్ కట్ వాటికి ఇది టీనేజ్ పిల్లలు కాబట్టి అందులో ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసేసుకుని చూడండి, హాఫ్ ఇంచ్ ఇక్కడికి మార్క్ చేసేసుకుని ఫ్రంట్ వైపు వచ్చేసి యూ షేపే కాబట్టి చూడండి ఈ స్కేల్ యూజ్ చేసి ఈ విధంగా యూ షేప్ ఇచ్చేయడం అండి. అంతేనండి. ఇంకొచ్చేసి ఫ్రంట్ పొడవండి. ఫస్ట్ వచ్చేసి అపెక్స్ పాయింట్ని మార్క్ చేసేద్దామండి. ఈ పాప చాలా హైట్ ఎక్కువ ఉంటుందండి, చెప్పాను కదా హైట్ ఎక్కువ ఉంటుంది. హైట్ ఎక్కువ ఉండడం వల్ల అందరికీ సెట్ అయినట్టు వీళ్ళకి మార్క్ చేసుకుంటే కుదరదండి. వీళ్ళకి ఫ్రంట్ పొడవు వచ్చేసి సన్నగా ఉంటుంది, కానీ పొడవు వచ్చేసి చూడండి 11 ఇంచెస్ ఉందండి. పైన నుంచి అపెక్స్ పాయింట్ పొడవు వచ్చేసి 11 ఇంచెస్ ఉంది. అక్కడికి ఒక మార్క్ చేసేసుకున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ స్కేల్ యూజ్ చేసి ఒక లైన్ డ్రా చేస్తున్నాను చూడండి. ఓకేనా, ఇంతవరకు క్లియర్ కదండి. టోటల్ పొడవు ఎంత, ఫ్రంట్ పొడవు ఎంత అంటేను తనకు వచ్చేసి 13 ఇంచెస్ ఉందండి. నేను షోల్డర్ వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని 13.5కు మార్క్ చేస్తున్నా చూడండి. 13.5కు మార్క్ చేసేసుకుని మళ్ళీ ఈ స్కేల్ యూజ్ చేసి ఏ క్రాస్ లేకుండా రావడానికండి ఎల్ స్కేల్ యూజ్ చేసి ఇట్లా ఒక లైన్ డ్రా చేయాలి. ఓకేనండి, ఇంతవరకు క్లియర్ కదా. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో ఇప్పుడు అప్పర్ చెస్ట్ కొలత ఎక్కడ యూజ్ చేస్తారు, మిడిల్ చెస్ట్ని ఎక్కడ యూజ్ చేస్తారు. ఇంకా మనకి అప్పర్ చెస్ట్ కొలత అంటే ఇక్కడే మార్క్ చేస్తామండి. ఆల్రెడీ బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఉంది కాబట్టి దాన్నే బేస్ చేసేసుకుని మార్క్ చేసేసుకుంటాం. ఇంకా మనకి ఫ్రంట్ పార్ట్కి అప్పర్ చెస్ట్ కొలతని ఇక్కడ మార్క్ చేయాల్సిన పని లేదు, ఇది అయిపోయింది కదా. ఇంకా మిడిల్ చెస్ట్ కొలత ఎక్కడ మార్క్ చేస్తాం? ఈ పాపకి వచ్చేసి మిడిల్ చెస్ట్ కొలత వచ్చేసి 33 ఉందండి. 33 అంటే మీరు టేప్లో మార్క్ చేసుకోవడం రాకపోతే 3.5 పెట్టండి, అంటే 3.5. యాక్చువల్గా అయితే గీత తక్కువ వస్తుందండి, గీత తక్కువ 3.5 వస్తుంది. నేను వచ్చేసి 3.5 యాడ్ చేస్తున్నాను. ఓకేనా, దీనికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి. మెజర్మెంట్స్ ప్రకారం వెళ్తున్నప్పుడు ప్రిన్సెస్ కట్ పర్ఫెక్ట్ వస్తుందండి. ఇది మెయిన్ పాయింట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. 33 మిడిల్ చెస్ట్ కొలతని ఎక్కడ యూజ్ చేయాలంటే ప్రిన్సెస్ కట్లో ఇక్కడ యూజ్ చేస్తారండి. అది ఎంత ఉందో అంత పెట్టేయకూడదు. 33 ఉంది, 33 అంటే 3.3 అండి, 10వ భాగం అనమాట. అంటే ఈ మిడిల్ చెస్ట్ 10వ భాగం యాడ్ చేస్తే తీసుకోవాలి మనము. 3.3 వస్తుంది, మీకు టేప్లో తెలియదు కాబట్టి 3.3 అంటే గీత తక్కువ 3.5 వస్తుందండి. నేను వచ్చేసి 3.5 పెట్టేస్తున్నాను. అంత ఒక గీత ఎక్కువ పెట్టడం వల్ల ప్రాబ్లం లేదు, కానీ తగ్గించి మాత్రం పెట్టొద్దండి. ఓకేనా, నేను 3.5 పెట్టేస్తున్నాను, దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తున్నానండి. అంటే 4 ఇంచెస్. ఎందుకంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తున్నానంటే ఇక్కడ మనం కట్ చేసేసి కుట్టేస్తాం కదా, ఇక్కడ కట్ చేస్తాము. ఓకేనండి. కుట్టుకున్న తర్వాత మళ్ళీ హాఫ్ ఇంచ్ తగ్గిపోద్ది కదా, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఎక్స్ట్రా పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి 4 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను కదా. ఇక్కడ కింద వైపున చూడండి, పావు ఇంచు తగ్గించి పావు తక్కువ 4 ఇంచులు మార్క్ చేసేసాను. ఓకేనండి. పావు ఇంచు తగ్గించాలి. యాజ్ it is గా పైన 4 ఇంచులు పెట్టాం కదా, కింద మాత్రం 4 ఇంచులు పెట్టొద్దండి. ఓకేనా. ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసేసాను. ఓకేనండి. ఇక్కడ డాట్ వచ్చేసి చూడండి, పావు తక్కువ 2 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. పావు తక్కువ 2 ఇంచులకు మార్క్ చేసేసుకొని చూడండి, వీటికి వచ్చేసి స్ట్రైట్గా ఒక లైన్. ఓకేనండి. ఇంతవరకు ఇదంతా కూడా మనకి షేప్ పట్టి ఉంటుంది కదా, దాని ప్లేస్లో వస్తుందండి ఇదంతా కూడాను. అంటే మనకి చెస్ట్ ఇక్కడికే ఉంటుంది, చెస్ట్ ఇక్కడికే ఉంటుంది కాబట్టి ఇదంతా స్ట్రైట్గానే రావాలండి. మనకి షేప్ ఇక్కడ తీస్తామన్నమాట. అది ఎలాగనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ స్కేల్ని యూజ్ చేసి ఇక్కడ నుంచి చంకలోకి ఈ విధంగా ఈ లైన్లో కలిపేయాలండి. ఈ లైన్లో కలిపేసాం కదా, ఇక్కడ నుంచి ఇట్లా ఈ షేప్ ముఖ్యమండి. ఈ షేప్ ఉంది కదా, ఇది రౌండ్ షేప్ రావాలండి. ఇక్కడ నుంచి మీరు ఇట్లా స్ట్రైట్గా తీసుకోరండి, ఇక్కడ పొడుచుకున్నట్టు రాకూడదు అనమాట. ఇక్కడ వచ్చేసి రౌండ్ షేప్ రావాలండి. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ విధంగా షేప్ మీకు కరెక్ట్గా రాకపోతే 1కి 2 సార్లు మళ్ళీ హ్యాండ్తో అయినా తీయండి, అందులో ఏ ప్రాబ్లం లేదు. స్కేల్తో డ్రా చేసాం కదా, అట్టే ఉండాలని ఏమి ఉండదు. మన కరెక్ట్ షేప్, మన కళ్ళకి కరెక్ట్ షేప్ కనపడేంత వరకు కూడాను ఈ విధంగా డ్రా చేయాలండి. ఇంక ఇక్కడ కట్ చేస్తాము, కుట్టిన తర్వాత ఇక్కడికి వస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి ఈ లైన్లో కలిపేయాలండి. చూడండి, ఓకే. ఓకేనండి, ఇది అయిపోయింది కదా. ఇక్కడ కదా బ్యాక్ పార్ట్ మార్కింగ్, బ్యాక్ పార్ట్లో వచ్చేసి అక్కడే కుట్టుపడుతుందండి. కానీ ఫ్రంట్కి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ అవతలకు మార్క్ చేయాలి, ఇక్కడ కుట్టుపడుతుంది. ఇప్పుడు రన్నర్తో మార్క్ చేస్తున్నప్పుడు మనము ఇక్కడ మార్క్ చేస్తాము, ఏ డౌట్ లేకుండా ఇక్కడ కుట్టుపడుతుంది. బ్యాక్ పార్ట్లో ఎక్కడ రన్నర్తో మార్క్ చేసామో అక్కడే కుట్టుపడుతుందండి. ఓకేనా, ఇంతవరకు క్లియరే కదండి. ఇప్పుడు వచ్చేసి మార్క్ చేసుకుంటే కట్ చేద్దాం. ఇక్కడ నేను చూపించలేదు, ఒక పాయింట్ అయితే చూపించట్లేదండి, నడుము కొలత. ఇక్కడ ఫ్రంట్ షేప్ అండి. వీళ్ళు వచ్చేసి స్ట్రైట్ అడిగారు కాబట్టి నేను ఇదంతా జాయిన్ చేసిన తర్వాత కట్ చేసేసుకుంటాను. ఇంకొంతమంది వచ్చేసి ఈ విధంగా ఏమన్నా షేప్ అడిగారు అనుకోండి, 1.5 ఇంచుకి మార్క్ చేసేసుకొని ఈ షేప్ ఇచ్చేయండి. అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి అండి. నాకైతే కుట్టుకునేటప్పుడే అలవాటు అనమాట. వాళ్ళు ఏ షేప్ అడిగినా కానీ స్ట్రైట్గా అడిగినా, లేకపోతే ఈ విధంగా అడిగినా, లేకపోతే ఇక్కడ నుంచి స్ట్రైట్గా అడిగినా కూడాను నేను వచ్చేసి కుట్టుకునేటప్పుడే కట్ చేస్తాను అనమాట. మార్క్ చేస్తున్నట్టే కట్ చేస్తానండి. ఇప్పుడు మీకు పాయింట్ చూపించాల్సింది, ఇక్కడ నుంచి ఎంత ఉందండి, 3.25 ఉంది. ఇక్కడ కట్ చేసేది ఇక్కడికే, కుట్టిన తర్వాత ఇక్కడికి వస్తుందండి కుట్టు. సేమ్ అక్కడ కూడా ఇక్కడ కట్ చేస్తాము, ఇక్కడ కుట్టు పడుతుంది కాబట్టి ఇక్కడ నుంచి కొలుచుకుంటున్నాం 3.25. ఎక్కడికి వచ్చిందండి 7 ఇంచెస్, నాకు అక్కడికి వచ్చింది అనమాట.
ఇక్కడ నుంచి ఈ రెండింటికి ఇట్లా వస్తుంది. ఇక్కడ నేను రన్నర్తో ఎందుకు మార్క్ చేయట్లేదు అంటేను, మనం ఇక్కడ కుట్టుకునే విధానంలో ఒక గీత ఎక్కువ తక్కువ రావచ్చు కాబట్టి నేను ఇప్పుడే మార్క్ చేయట్లేదండి. ఇది నడుము దగ్గర వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి అదే కుట్టిన తర్వాతే మార్క్ చేసుకుంటాను. ఇది ఒకటేనండి డిఫరెన్స్. క్రాస్ కటింగ్ వాటన్నిటికీ చెప్తాను కానీ ఇక్కడ మాత్రం చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఒక పాయింట్ అటు ఇటు కుట్టడంలో డిఫరెన్స్ రావచ్చు కాబట్టి అంతేనండి. అందుకోసం మనం ఇక్కడ కుట్టిన తర్వాత 7 ఇంచెస్ మార్క్ చేసేసుకుని అప్పుడు స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసేసుకొని సైడ్ జాయిన్ చేస్తామండి. అది ఒక్కటేనండి తేడా, అంతకు మించి ఏం లేదు. ఓకేనండి, ఇప్పుడు మీకు అర్థమైందని కదా. మెయిన్ వచ్చేసి ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలతని ఎక్కడ మార్క్ చేసుకుంటారు అనేది అర్థమైంది కదా. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలత ఏం మార్క్ చేయము, ఆల్రెడీ బ్యాక్ పార్ట్ ఉంది కదా, దాన్ని బేస్ చేసుకుని వెళ్ళిపోతామండి. అదే అప్పర్ చెస్ట్ కొలత బ్యాక్ పార్ట్లు ఎక్కడ తీసుకుంటామో ఫ్రంట్ కూడా అక్కడే తీసుకుంటామండి, అందులో ఏ మార్పు లేదు. కానీ మిడిల్ చెస్ట్ వచ్చేసి ఇక్కడ తీసుకుంటాం. ఇది దీనికోసం ప్రిన్సెస్ కట్ అంటే ఖచ్చితంగా మిడిల్ చెస్ట్ ఉంటేనే చాలా మంచిదండి, అందుకోసమనండి. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేసుకోండి. మీ మిడిల్ చెస్ట్ని ఏ విధంగా మార్క్ చేయాలనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా. స్టాప్ ఎక్స్ పాయింట్ ఎంతవరకు ఉందనేది మార్క్ చేసేసుకున్నాము. ఇంకా టోటల్ ఫ్రంట్ పొడవు తీసుకుని ఉంటాం కదా, ఆ పొడవుని మార్క్ చేసేసుకున్నాము. ఇవన్నీ అందరికి ఒకేలాగా ఉండవండి, ఓకేనా, కస్టమర్ని బట్టి మారుతుంటాయి. ఇప్పుడు ఈ నడుము కొలత ప్రకారం నేను చెప్పాను అనుకోండి, ఈ పాప హైట్ ఉంది కాబట్టి ఇంత పొడవు ఉందండి. ఈ పాప హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి అనుకోండి ఇంత మార్క్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకి వచ్చేసి ఒక 12.5తో ఆగిపోవచ్చు, 13 లోపలే ఉంటుందండి వాళ్ళకి. ఈ పాప హైట్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ ఫ్రంట్ పొడవు అనేది ఎక్కువ మార్క్ చేసాము, అంతేనండి. ఇవి చిన్న చిన్నవి మీరు కుట్టంగా కుట్టంగా 4 రకాల కస్టమర్లు వచ్చినప్పుడే మీకు తెలుస్తుందండి. ఇప్పుడు మార్క్ చేసుకుంటే కట్ చేసేస్తాం. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకేనండి. ఇది వచ్చేసి back part. Back part neck కూడా ఇప్పుడే కట్ చేసేస్తున్నానండి. నేను వచ్చేసి ఒరిజినల్ క్లాత్ వచ్చేసి గమ్ పెట్టేసుకుని అంటించేసి ఆ తర్వాత కుట్టేస్తానండి. వీళ్ళు వచ్చేసి చిన్న ముక్కే ఇచ్చారు కాబట్టి ఇది 80 సెంటీమీటర్ల ముక్కు ఇచ్చారండి. ఒరిజినల్ క్లాత్ వచ్చేసి నాకు, సారీ, లైనింగ్ వచ్చేసి 80 సెంటీమీటర్ల ముక్కు ఇచ్చారు. ఒరిజినల్ క్లాత్ వచ్చేసి నాకు 1 మీటర్ ఇచ్చారండి. అంటే నేను హ్యాండ్స్ వచ్చేసి ఇందులో తీయలేను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఒక చిన్న బుట్ట హ్యాండ్ అడిగారు కాబట్టి దాన్ని వచ్చేసి నేను ఈ హ్యాండ్ ఈ క్లాత్ తోటి కట్ చేసి ఒక సపరేట్ వీడియో తీస్తానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి, thank you for watching. మీరు ఒకసారి ఈ మెథడ్లో ఖచ్చితంగా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా మంచి ఫిట్టింగ్ వస్తుందండి, నాది గ్యారంటీ. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ ఉంటాయి, అవి మీ ఓన్గా మీరు చేసుకోండి. అంటే ఈ ఫ్రంట్ పొడవు, మిడిల్ చెస్ట్ అందరికి ఒకేలాగా ఉండవు కాబట్టి అవన్నీ మీ చేతుల్లో ఉంటాయండి. ప్రతి వీడియోలో అదే చెప్తున్నాను. కొంతమంది వచ్చేసి నెగిటివ్గా అర్థం చేసుకుంటున్నారండి. మీ ఓన్గా అంటే మీ ఓన్గా అని అర్థం అంటే నేను చెప్పడము అందరికీ ఒకేలాగా ఉండదు కదండి. మీ దగ్గరకు వచ్చిన కస్టమర్కి ఫ్రంట్ పొడవు ఒకలాగా ఉంటుంది, నేను చూపించే కస్టమర్కి ఒకలాగా ఉంటుంది కదా. ఆ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ మీరు ఓన్గా మీరు చేసుకోవాలనేదే నేను చెప్తున్నానండి. ఫ్రంట్ పొడవు కానీ, నీ చంక రౌండ్ కానీ, ఇప్పుడు నా దగ్గరికి కస్టమర్ వచ్చారు, ఈ చంక రౌండ్ తనకి ఎంత ఉంది, మీ దగ్గరికి ఇదే కొలతతో వచ్చినప్పుడు చంక రౌండ్ కొంచెం ఎక్కువ ఉండొచ్చు కదా. అందుకని పర్టికులర్గా చెప్తున్నా. ఆ విషయాలలో మాత్రం మీ ఓన్గా అంటున్నాను. మీ ఓన్గా అంటే వేరే ఉద్దేశం అని కాదండి. ఇంకంతేనండి. Thank you for watching. Bye.